ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీతాలకు డబ్బులు లేవు, ఉచితాలకు మాత్రం వస్తాయా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీం సీరియస్. లడ్కీ బెహన్ మహిళా సమ్మాన్ యోజన ఎవరి కోసం? ఉచితాల పేరుతో ప్రజలను పనులకు దూరం చేస్తున్నారు. ఉద్యోగులకు జీతాలు అడిగితే నిధుల నిధుల కొరత అంటూ మొండి చేయి. జడ్జీలకు జీతాలు చెల్లించకపోవడంపై సీరియస్ అయినటువంటి కోర్టు. సో ఇది పరిస్థితి, దేశం మొత్తం మీద ఉంది ఇదే పరిస్థితి. న్యాయమూర్తుల జీతాలు, పెన్షన్స్ చెల్లింపులో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి, అలాగే ఉచిత పథకాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశంలోని న్యాయమూర్తులకు చాలీ చాలని జీతాలు, పదవీ విరమణ అనంతరం అందుతున్నటువంటి అరకొర ప్రయోజనాలపై విచారం వ్యక్తం చేస్తూ అఖిల భారత న్యాయమూర్తుల సంఘం దాఖలు చేసినటువంటి పిటిషన్పై బుధవారం విచారణ జరిగింది. వాళ్ళే పిటిషన్ దాఖలు చేయడం జరిగిందంటే చూడండి ఎంత దారుణమైన పరిస్థితో. ఇంకా మరి సాధారణ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? జీతం వస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి ఉన్నటువంటి ఉద్యోగి పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచిస్తే వీళ్ళకు ఎటువంటి పథకాలు వర్తించవు, ప్రభుత్వ పథకాలు వర్తించవు. పోనీ బయట ఏదైనా పని చేసుకుందంటే ఉద్యోగం పోతుంది. ఇటు ఉద్యోగం చేయాలి, చాలీ చాలని జీతాలు తీసుకొని బతకాలి. సో ఇది సాధ్యం కాని పరిస్థితి. గతంలో ఉద్యోగం వస్తే ఉద్యోగం పురుష లక్షణం అని ఒక ఒకటి ఉండే, సరే అది అది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. పోనీ ఉద్యోగాలు చేసినందుకు ఆనందపడాలని చెప్పేసి అనుకున్నటువంటి సమయంలో ఈ విధంగా జీతాలు సరిగా ఇవ్వకపోవడం, జీతాలు పెంచకపోవడం, చాలీ చాలని జీతాలు ఇవ్వడం, ఇది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ఈహెచ్ఎస్ కానీ, బిల్స్ కానీ ఏవైనా కానీ వెంటనే క్లియర్ చేయాలి. సో ఇది ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని, సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్న పరిస్థితి. కాబట్టి వెంటనే ప్రభుత్వాలు వీటికి స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నారు.